Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనూ రాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడను రాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే, గమనించినట్లయితే, అపోస్తులంటే పౌలు మరి కొరింథీ సంఘానికి వచ్చినప్పుడు అక్కడ జరిగినటువంటి సంభాషణ మరి ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తూ ఉంటున్నాము. అటు తర్వాత పౌలు ఎఫెసు నుండి బయలుదేరి కొరింథీనకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. ఇక్కడ ఒక దేవుని యొక్క బిడ్డలను ఇరువురిని మనం చూస్తూ ఉంటున్నాం, అకుల, ప్రిస్కిల్ల. మరి పౌలు ఆ కొరింథీ పట్టణానికి దర్శించినప్పుడు మరి అక్కడ పరిచయమైనటువంటి ఈ యొక్క దేవుని సేవకులుగా ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, మరి అక్కడ ఉన్నటువంటి అనేక అంశాలు ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తుంటున్నాము. మరి దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం, నేను నీకు తోడై ఉన్నాను, I'm with you, సదాకాలము నేను నీకు తోడై ఉంటాను అనేటువంటి వాగ్దానం, దేవుని యొక్క వాగ్దానం. అవును ప్రియులారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తుంటున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత సదాకాలము మనకు తోడుగా ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులకు ఇచ్చినటువంటి గొప్ప సందేశము, గొప్ప ఆజ్ఞ, మరి యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడై ఉంటాను అన్నటువంటి వాగ్దానము మరి పౌలు జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. పౌలు యొక్క ఆ యొక్క సువార్త ప్రయాణంలో దేవుడు పౌలుకు తోడుగా ఉంటున్నాడు. అనేక శోధనలు ఎదురయ్యాయి, అనేక శ్రమలు ఎదురయ్యాయి. అయినా కూడా దేవుని యొక్క ప్రసన్నత పౌలుకు తోడుగా ఉంటున్నది కాబట్టి ఆ శ్రమల్లో నుండి విడుదల, ఆ కష్టాల్లో నుండి విడుదల పొందుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మన ఆత్మీయ జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో మనకు కూడా అనేక శ్రమలు మరి ఎదురవుతూ ఉంటున్నాయి. అయితే ఆ శ్రమల్లో నుండి దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన నామము ఎరిగినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తుంటున్నాం కాబట్టి దేవుడు మనల్ని వాటన్నిటిలో నుండి తప్పిస్తూ ఉంటున్నాడు. శారీరక శ్రమలు కావచ్చు, భౌతికపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఏ సమస్య ఏదైనా కూడా ఆ సమస్యలన్నింటిలో నుండి కూడా దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటున్నాడు. ఒక వాగ్దానాన్ని ఇస్తుంటున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉంటాను. ఎంత గొప్ప మరి వాగ్దానము దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ దిగులుతో ఉంటున్నావేమో, భయంతో ఉంటున్నావేమో, చింతతో ఉంటున్నావేమో, మరి ఆ దిగులు, భయము, చింత యావత్తు కూడా మరి తీసివేసి ధైర్యాన్ని నింపే దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు అన్న ఆ సత్యాన్ని మనము నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, మరి దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఎలాంటి శోధనలు మనకు ఎదురు కాదు. ఎప్పుడైతే దేవునికి మనం దూరం అవుతామో అప్పుడు మన జీవితంలో కానీ మన కుటుంబంలో కానీ శ్రమలు, కష్టాలు, శోధనలు అనేకములు ఎదురవుతూ ఉంటాయి. అందుకే ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి మహింపరిచేటువంటి వారిగా మనం ఉండాలి. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉండాలి. దేవునికి ఆరాధించేటువంటి వారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆ శోధనలో నుండి, శ్రమల్లో నుండి, కష్టాల్లో నుండి మనల్ని తప్పించి ఆయన అభయ హస్తముతోటి, ఆయన దక్షిణ హస్తముతోటి మనల్ని కాచి కాపాడుతాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చును గాక. ఆమేన్.